పెద్దపల్లి పట్టణంలోని చీకురాయి రోడ్డులో విషాదం చోటు చేసుకుంది. ఇంటి నిర్మాణం పనుల్లో నిమగ్నంగా ఉన్న రమేష్ అనే వ్యక్తి నిచ్చెన సరిచేస్తూ ఉండగా విద్యుత్ తీగలకు తాకి షాక్ గురై మృతి చెందాడు. స్థానికంగా కొంతకాలంగా అవాంఛితంగా వెలివేసినటువంటి విద్యుత్ తీగల గురించి అధికారులు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఏ చర్యలు తీసుకోలేదని కుటుంబ సభ్యులు ఆరోపణ. విద్యుత్ శాఖ నిర్లక్ష్యమే కారణమని చెబుతున్న బాధిత కుటుంబ సభ్యులు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
విద్యుత్ అధికారులు ఏంది బాబు వస్తుందా? పైకి లాగుతా అంటే నా కరెంట్ షాక్ చచ్చిపోయిందిగో బ్రదర్. ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడాలండి? ఈ విద్యుత్ అధికారులు కొంచెమైనా రోడ్డు పక్క ఇంటి పక్క పొంటేస్తే దానికి పైపులు వేయకుండా చిన్న చిన్న కారణాలతో ప్రాణాలు పోతున్నాయి. ఇది ఆ ఇంటికి ఆ కుటుంబానికి దిక్కెవరండి? ఈ అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కోసం వెంటనే ఇలాంటి చర్యలను ముందస్తుగా విద్యుత్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎక్కడెక్కడ ప్రమాద దృష్టి ఉన్నాయో అక్కడక్కడ చేసి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని మేము అధికారులను వేడుకుంటున్నాము. అట్లే ప్రజాప్రతినిధులు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి, ఇలాంటి సంఘటనలు ఇంకో జరగకుండా చూసుకోవాలని మేము కోరుతున్నాము. మన కరెంటు వైర్లు బిల్డింగ్ పక్కనే ఉన్నది, 11 kV 35 kV ఉన్నది. అక్కడ సినిమా థియేటర్ ఉన్నది, అటు ఇంకా రెసిడెన్స్ పర్పస్ కానీ అక్కడ బ్యాంక్ ఉన్నది, ఒక కార్యాలయాలు ఉన్నాయి కాబట్టి అని నిచ్చెన పైకి లేబడుతుండు. పైకి లేబడితే దానికి తాకింది, పక్కనే ఉన్నది కాబట్టి బిల్డింగ్ రెండో ఫ్లోర్ నుంచి నిచ్చెన లేబడుతుండు. నిచ్చెన లేబడుతుంటే తాగింది, తాకి అది వైర్కి తాకి అట్లే పడి చనిపోయింది.